సర్పంచ్, వార్డు మెంబర్లుగా పోటీ చేసిన అభ్యర్థులు తాము చేసిన ఖర్చుల బిల్లులు సకాలంలో అందజేయాలని ఎన్నికల వ్యయ అధికారి వీరేష్ బాబు కోరారు. సోమవారం పినపాక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు చాలామంది అభ్యర్థులు ఖర్చు చేసిన వివరాలు అందజేయలేదని, వెంటనే అందజేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. సకాలంలో అందజేయకపోతే వారిపై 5 సంవత్సరాల వేటు పడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఎన్నిక నియమావళి ప్రతి ఒక్కరూ పాటించాలని, ఎన్నికల కోడ్ ఈ నెల 17 వరకు అమలులో ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఇప్పుడు ఎన్నికలలో మీరు టోటల్గా ఎంత ఖర్చు అయిందని పూర్తి విధంగా నమోదు చేస్తున్నారు సార్? అన్ని గ్రామ పంచాయతీల నుంచి మీకు ఆ ఖర్చు వివరాలు వచ్చాయి సార్ పూర్తి స్థాయిలో?
అంటే ఇప్పుడు మేము పర్మిషన్ తీసుకున్నాయన్ని బుక్ చేసామండి. వాళ్ళు మనకు ఓచర్లు సబ్మిట్ చేయాలి. ఇప్పుడు చాలామంది ఒక 10 మెంబర్స్ దాకా వచ్చారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకు కొద్దిగా తెలియదు కాబట్టి మేము గైడ్ చేస్తున్నాము. పోటీ చేసిన అభ్యర్థులందరికీ ఒకటే నేను తెలియజేయడం ఏంటంటే, మీరు 45 డేస్ లోపు మీరు ఎన్నికల ఖర్చు నా దగ్గర సబ్మిట్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు కొంతమంది వచ్చిండ్రు, రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరందరూ వచ్చి నాకు కలిసి నాకు ఎక్స్పెండిచర్ సబ్మిట్ చేస్తే మీకు, మళ్ళీ సబ్మిట్ చేయలేదనుకో ఒక 5 ఇయర్స్ వరకు మీకు డిస్క్వాలిఫై అయిపోతారు. కాబట్టి అందరూ మీరు వచ్చి సబ్మిట్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను.
రెండో విషయం సార్, వార్డు మెంబర్కి వేసింది, వార్డు మెంబర్ వచ్చి చేయొచ్చా లేకపోతే బయట కూడా వచ్చి మీకు ఆ ఖర్చు ఇవ్వచ్చా? ఆ అభ్యర్థి రావాలా? వార్డు మెంబర్ అభ్యర్థి వచ్చి మీకు ఇవ్వాలి.
అభ్యర్థి రావాలండి. అభ్యర్థి వచ్చి అంటే దాని మీద సిగ్నేచర్ ఉంటుందండి. వాళ్ళు రిసిప్ట్లు అన్నీ, వాళ్ళ ఖర్చులకు సంబంధించిన రిసిప్ట్లు అన్నీ నాకు సబ్మిట్ చేసి, మేము కూడా బుక్ చేసినవన్నీ అందులో వేసుకొని వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళకి రిసిప్ట్ ఇస్తాం.
Okay sir, thank you.